మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు తుంటిలో ఎముక విరగడంతో నగరంలోని యశోద ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ఆయన జాయిన్ అయిన ఒక్క రోజులోనే తుంటికి సంబంధించినటువంటి చికిత్స జరిగింది. అయితే ఆయన చికిత్స అనంతరం చాలా మంది రాజకీయ ప్రముఖులు, సినీ సెలబ్రిటీలు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే మెగాస్టార్ చిరంజీవి, తెలంగాణ మంత్రులు, మాజీ మంత్రులు అందరూ కూడా హాజరవడం జరిగింది. వచ్చి కేసీఆర్ ని పరామర్శించారు. ఇక అక్కడే కేసీఆర్ కుమారుడు మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ రావు, కవిత, జోగునపల్లి సంతోష్ రావు వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే రోజు రోజుకి కేసీఆర్ కి సంబంధించి ఏదో ఒక అప్డేట్ టీవీలో మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం అనంతరం ఆ తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డిని కేసీఆర్ బీఆర్ఎస్ఎల్పి నాయకుడిగా స్వాగతించాల్సి ఉంటుంది. అలాగే ప్రతిపక్ష నేతగా కూడా ముఖ్యమంత్రిని స్వాగతించాలి. ఈ నేపథ్యంలో కేసీఆర్, కేటీఆర్ ఎవరు కూడా హాజరవ్వలేదు. సరే, కేసీఆర్ కి ఆ యశోద ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు అని చెబుతున్నారు అని అందరూ అన్నారు. కానీ అక్కడ కేసీఆర్ వాంటెడ్ గానే ఆ అసెంబ్లీకి రావలేదు, ఇది ఒక డ్రామా అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. అయితే ఇంతకీ కేసీఆర్ డ్రామా ఆడాలనుకుంటే ఈ విధంగా హాస్పిటలైజ్డ్ అయ్యి తుంటిలో ఎముక విరిగింది అనే నెపంతో డ్రామా ఆడే అవసరం ఏముంటుందని చాలా మంది అంటున్నారు. అయితే కేసీఆర్ కావాలనే ఇక్కడ రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, తన ముందు చాలా జూనియర్లకి జూనియర్ అయినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం ఎక్కడంతో కేసీఆర్ జీర్ణించుకోలేకపోయాడని, దీనికి సంబంధించి ఆడుతున్న డ్రామాలో ఇది ఒక భాగం అని చెప్పేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. అయితే అక్కడ కేసీఆర్ సింపతి గెయిన్ చేసే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇంతకీ తుంటిలో ఎముక విరిగిందా లేకపోతే ఏదైనా అనారోగ్య సమస్య పక్కకు పెడితే కేసీఆర్ యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయిన వెను వెంటనే ఇరవై నాలుగు గంటల లోపు ఆయనకు శస్త్ర చికిత్స జరిగింది. అయితే చికిత్స అనంతరం కేసీఆర్ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, అక్కడే యశోద ఆసుపత్రిలో అడ్మిట్ అయి ఉండి ఆ రోజుకో సెలబ్రిటీ రావడం, లేకపోతే రోజుకొక ప్రముఖులు వచ్చి కేసీఆర్ ని పరామర్శించడం ఇదొక వార్తగా నిలుస్తోంది. కేసీఆర్ లైవ్ గా ఉన్నారు. ఇక్కడ కేసీఆర్ కి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అలాగే కేసీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చి హాస్పిటల్ దగ్గర నినాదాలు చేస్తూ మా సీఎం మీరేనే ఒక సింపతి గెయిన్ చేసే కార్యక్రమానికి కేసీఆర్ తెరలేపారని చెప్పేసి ఇది ఒక రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అయితే కేసీఆర్ నిజంగా డ్రామా ఆడుతున్నారా? తుంటిలో ఎముక విరిగినప్పటికీ ఆయన అడ్మిట్ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆయనకు శస్త్ర చికిత్స జరిగింది. చికిత్స అనంతరం ఆయన ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, లేకపోతే ఫామ్ హౌస్ కి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడ ఉండి ఒక సింపతి గెయిన్ చేసే కార్యక్రమానికి కేసీఆర్ పూనుకున్నారు అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. నిజంగా కేసీఆర్ సింపతి గెయిన్ చేయడానికి ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడా? అందుకే ఫామ్ హౌస్ కి వెళ్ళట్లేదా? మీరేం భావిస్తున్నారు? మీరేమనుకుంటున్నారో కామెంట్ లో మాకు తెలియజేయండి.